సత్యం అంటే ఏంటి? సత్యం అంటే నిజం చెప్పడం. ఈ నిజం చెప్పడం ఎలా ఉండాలంటే హింసను తగ్గించే విధంగా ఉండాలి. నిజం చెప్పడం ద్వారా హింస తగ్గాలి, అంటే నష్టం తగ్గాలి, కష్టం తగ్గాలి, దుఃఖం తగ్గాలి. అలాంటి సత్యాన్ని చెప్పాలి. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ అంటారు. సత్యాన్ని ప్రియంగా చెప్పాలి. ఆ ప్రియమైన సత్యము న్యాయంగా ఉండాలి, అది హింస లేకుండా ఉండాలి, ఎక్కువ లాభాన్ని చేయాలి. సమాజానికి కానీ వ్యక్తిగతంగా కానీ ఎక్కువ లాభం చేసే సత్యాన్ని చెప్పాలి. నష్టం చేసే సత్యము, హింసతో కూడిన సత్యము అది ధర్మం కిందికి రాదు. ధర్మం అంటే సత్యాన్ని ప్రియంగా చెప్పాలి, హింస లేకుండా చెప్పాలి, మేలు జరిగే విధంగా చెప్పాలి, సమాజానికి దానివల్ల ఎక్కువ లాభం జరగాలి. అలాంటి సత్యాన్ని చెప్పాలి. సత్యం వల్ల ఎప్పుడు కూడా నష్టం జరగకూడదు, కష్టం కలగకూడదు. అలాంటి సత్యము అధర్మం కిందికి వస్తుంది.